ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. జ్యోతిష్యం నేర్చుకునే విద్యార్థులకు అందరికీ శుభోదయం. ఈరోజు మనం బుధుడు గురించి మనం తెలుసుకుందాం. ఈ బుధుడు గురించి మీరు చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే బుధుడు మనకి విద్యలో ఆటంకాలు లేకుండా ఉండటానికి కానీ, అదేవిధంగా బుధుడు అనుకూలంగా ఉన్న ఉన్నట్లయితే మంచి బుద్ధిని ప్రసాదించడానికి అవకాశం ఉంది. కాబట్టి మనకి బుధుడు బుధుడు ఒకటో స్థానంలో ఉన్నట్లయితే, లగ్నంలో బుధుడు ఉన్నట్లయితే వీరికి ఈ జాతకులకి విద్యనందు ఎలాంటి ఆటంకాలు ఉండవు. విద్యలో ఎలాంటి ఆటంకాలు ఉండవు. జ్యోతిష్యం పట్ల ఆసక్తి ఉంటుంది. జ్యోతిష్యానికి సంబంధించిన పుస్తకాలు చదవటం లేదా నేర్చుకోవటం జరుగుతుంది. వీరికి సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. సంపదకు ఎటువంటి లోటు ఉండదు. బుధుడు రెండవ స్థానంలో ఉన్నట్లయితే, అంటే లగ్నం నుండి రెండవ స్థానంలో ఉన్నట్లయితే బుధుడు తన ఏదైతే దైవాన్ని ఉపాసిస్తున్నాడో భక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ బుధుడు రెండవ స్థానంలో ఉంటే సైకాలజీ అంటే మనస్తత్వ శాస్త్రాన్ని చదవటానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా మంచి మాట చాలా బాగుంటుంది. అదేవిధంగా మంచి భార్య, గుణవంతురాలైన భార్య లభించటానికి అవకాశం ఉన్నది. అలాగే బంధువులు, స్నేహితులు సహాయం చేస్తారు. సున్నితమైన మనసు కలిగి ఉంటారు. సూక్ష్మమైన బుద్ధి ఉంటుంది. వీరికి డబ్బు అన్ని రకాల మార్గాలు తెలిసి ఉంటాయి. అంటే డబ్బు ఎలా సంపాదించాలనేది అన్ని మార్గాలు వీరికి తెలిసి ఉంటుంది. నెక్స్ట్, బుధుడు మూడవ స్థానంలో ఉన్నట్లయితే భాతృస్థానం కామ అంతవరకు ఈ భాతృస్థానం నుంచి మంచి ఫలితాలు ఉంటాయి. కానీ వీరు మూర్ఖంగా వాదించే గుణం కలిగి ఉంటారు.
వీరికి తక్కువ సంతానం కలిగి ఉంటారు. నాలుగో స్థానంలో మాతృ సంబంధమైన విషయాల వలన ఉపయోగాలు, లాభాలు ఉంటాయి. అదేవిధంగా తండ్రి తరపున ఆస్తు నుంచి కానీ, తర్వాత చదువుకున్న విద్య నుంచి కానీ, భూముల నుంచి కూడా వీరికి సంపాదన రాబడి అనేది ఉంటుంది. ఐదవ స్థానంలో బుధుడు ఉన్నట్లయితే, ఐదవ స్థానం ఇది బుద్ధి స్థానం కాబట్టి మంచి బుద్ధి కలిగి ఉంటారు, మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. సమాజంలో గౌరవాన్ని, సంపదను కలిగి ఉంటారు. ఒక పని చేయటంలో సామర్థ్యం కలిగి ఉంటారు. ఐదవ స్థానంలో బుధుడు ఉన్నట్లయితే తల్లిదండ్రులకు అనారోగ్య సమస్యలు ఉంటాయి. తల్లిదండ్రులకు అనారోగ్య సమస్యలు కలిగి ఉంటారు. సంతానానికి కూడా అంత మంచిది కాదు అని చెప్పవచ్చు. కాబట్టి ఎవరికైతే ఐదవ స్థానంలో బుధుడు ఉంటారో వారు బుధుడికి సంబంధించిన ద్రవ్యాలు దానం చేయటం కానీ, లేదా ఈ బుధుడికి సంబంధించింది విష్ణు సహస్రనామ పారాయణ చేయటం, బుధుడికి గణపతికి గరకతోటి పూజ చేయించటం, ఇలాంటివి చేసినట్లయితే మనకి మంచి జరగటానికి అవకాశం ఉన్నది. బుధుడు ఆరో స్థానం, బుధుడు ఆరో స్థానంలో ఉంటే, అంటే లగ్నం నుండి ఆరో స్థానంలో బుధుడు ఉంటే మంచిది కాదు. విద్య విషయంలో అంటే చదువుకునే చదువుకునే సమయంలో ఆటంకాలు ఏర్పడతాయి, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఈ ఖర్చులు ఎక్కువగా ఉండటం వలన నష్టపోవటం జరుగుతుంది. అయితే వీరికి శత్రువులు ఉండరు, శత్రువులు ఉండరు. అలాగే చర్మ సంబంధమైన అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఏడో స్థానం, ఏడో స్థానంలో బుధుడు ఉన్నట్లయితే తల్లికి మంచిది కాదు. కళల యందు కృషి చేయటం జరుగుతుంది. దైవభక్తి కలిగి ఉంటారు. దేవాలయాలని సందర్శిస్తారు. అదేవిధంగా జ్యోతిష శాస్త్రం నేర్చుకోవడానికి కానీ, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన పుస్తకాలు కానీ చదువుతారు. బుధుడు ఎనిమిదవ స్థానంలో ఉన్నట్లయితే బుధుడు ఎనిమిదవ స్థానంలో ఉన్నట్లయితే మంచి ఆరోగ్యం కలిగి ఉంటారు, గౌరవము, ఆస్తులు కలిగి ఉంటారు.
అదేవిధంగా వీరికి దీర్ఘాయువుని సూచించడం జరుగుతుంది బుధుడు ఎనిమిదవ స్థానంలో ఉంటే. బుధుడు తొమ్మిదవ స్థానంలో ఉంటే ఇది బుధునికి మంచి స్థానంగా మనం చెప్పవచ్చు. బుధునికి మంచి స్థానము, విష్ణు కోణము అయినందున పుత్రులకు మంచి జరుగుతుంది. దైవ చింతన ఉండటం, సంగీతం, సాహిత్యం లాంటి ఇష్టపడతారు తొమ్మిదవ స్థానంలో బుధుడు ఉన్నట్లయితే. నెక్స్ట్ బుధుడు పదవ స్థానంలో ఉంటే మంచి స్థానము, తెలివితేటలతో ధన సంపాదన ఉంటుంది. వీరిది అదృష్టమైన జీవితం అని చెప్పవచ్చు. వీరి జీవితం కూడా సుఖ సంతోషాలతో నడుస్తుంది. సమాజంలో ఉన్నతమైన స్థానంలో ఉంటారు. దైవభక్తి కలిగి ఉంటారు. వ్యాపారం చేసినా వ్యాపారం చేసినా వారికి లాభాలు గడిస్తారు. ఎవరికైతే పదవ స్థానంలో బుధుడు ఉంటే వారు వ్యాపారం మీద ఆసక్తి ఉంటుంది. బుధుడు పదకొండవ స్థానం. పదకొండవ స్థానంలో బుధుడు ఉంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు ఈ వేద విద్య అంటే జ్యోతిష శాస్త్రం నేర్చుకోవడానికి అవకాశం ఉన్నది. లేదా మ్యాథ్స్ గణిత శాస్త్రానికి సంబంధించిన దాంట్లో కూడా అభిలాష ఉంటుంది. మంచి ఆరోగ్యం కలిగి ఉంటారు. వీరు వ్యాపారం చేసిన కోట్ల రూపాయలు సంపాదించడానికి అవకాశం ఉంది. మంచి మిత్రులు కూడా ఉంటారు. బుధుడు పన్నెండవ స్థానంలో ఉన్నట్లయితే ఇది పన్నెండవ స్థానం శుభయోగం ఇచ్చు స్థానం కనుక వీరికి సంతానం చాలా తక్కువ మంది ఉంటారు. వేదాంత ధోరణి మాట్లాడతారు. అయితే ఇది పన్నెండవ స్థానం కాబట్టి కొంచెం విచారంగా ఉండటానికి అవకాశం ఉన్నది. అయితే ఎవరికైతే ఈ బుధుడు మంచి స్థానంలో లేడో వారు పెసలు నానబెట్టి తినటం, అదేవిధంగా పెసరట్లను తయారు చేసి పేదవారికి మన ఫుడ్ ప్యాకెట్స్గా అందజేసినట్లయితే చాలా మంచిది. బుధుడికి సంబంధించిన శ్లోకాలు, విష్ణు సహస్రనామం కానీ, లేదా ప్రతి మూడు నెలలకు ఒకసారి తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించడం కానీ, లేదా మన గ్రామంలో కానీ మన పట్టణంలో కానీ మనం ఉండే దగ్గర విష్ణు ఆలయాన్ని సందర్శించినట్లయితే బుధుడి నుంచి వచ్చే మైనస్ పాయింట్ ఏనుంటే అవి తగ్గడానికి అవకాశం ఉన్నది. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీకు దీంట్లో ఏమైనా సందేహాలు వచ్చినట్లయితే మీ ఫోన్ నంబర్ వేసి ఆ ఫోన్ నంబర్లో మీరు మీ సందేహాలు కానీ అవి మీరు కామెంట్ రూపంలో పంపండి. అంతా శుభం.